PM CARES fund గురించి డిస్కస్ చేద్దాం. సుప్రీం కోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. PM CARES లో ఉన్న ఫండ్ ని నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ కి షిఫ్ట్ చేయాలని, అట్లాగే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ తయారు చేసే డిజాస్టర్ ప్లాన్స్ చాలా అవుట్డేటెడ్ గా ఉన్నాయని, కరోనా క్రైసిస్ లో ఆ ప్లాన్స్ ని అప్డేట్ చేయాలి, లేకపోతే కరోనా క్రైసిస్ ని ఆర్గనైజ్ చేయడంలో, ఓవర్కమ్ చేయడంలో సరిపోవని పిటిషన్ వేయడం జరిగింది. సో ఈ కాంటెక్స్ట్ లో మనం PM CARES fund అంటే ఏంటి, నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ అంటే ఏంటి, నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అంటే ఏంటి, ఇవన్నీ కూడా PRELIMS అండ్ MAINS పర్స్పెక్టివ్ లో డిస్కస్ చేద్దాం. సో PM CARES fund తో స్టార్ట్ చేస్తే దీని full form Prime Minister Citizen Assistance and Relief in Emergency Situation Fund, right? ఇది PM CARES fund definition, full form. So ఇది ఒక charitable trust, prime minister chairman గా స్టార్ట్ చేసిన ఒక చారిటబుల్ ట్రస్ట్. ఇందులో ప్రైమ్ మినిస్టర్ చైర్మన్ గానే కాకుండా home minister, defence minister and finance minister members గా కూడా ఉన్నారు ఈ చారిటబుల్ ట్రస్ట్ లో. సో ఈ చారిటబుల్ ట్రస్ట్ PM CARES ఏదైతే ఉందో దీనికి కార్పొరేట్స్ డొనేట్ చేయొచ్చు, ఇండివిజువల్స్ డొనేట్ చేయొచ్చు, ఎవరైనా కూడా డొనేట్ చేయొచ్చు, రైట్? ఎంతైనా కూడా డొనేట్ చేయొచ్చు. మైక్రో ఫండ్స్ కూడా welcome చేస్తారు ఈ PM CARES fund లో, రైట్? స్మాలెస్ట్ డినామినేషన్స్ లో కూడా ఈ PM CARES fund కి డొనేషన్స్ are contributions అనేవి చేయొచ్చు. అయితే ఈ PM CARES fund అనేది ఎందుకు స్థాపించారంటే కరోనా టైంలో కరోనా క్రైసిస్ ని ఇంకా స్ట్రాంగ్ గా ఎదుర్కోవడానికి PM CARES fund అనే చారిటబుల్ ట్రస్ట్ తీసుకురావడం జరిగింది. అయితే ఇంకొక పక్క మనం చూసినట్లయితే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ అనేది ఉంది. ఈ fund disaster management act 2005 లో భాగంగా తీసుకురాబడ్డ ఒక ఫండ్ అన్నమాట. ఇది డిజాస్టర్ అప్పుడు రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్ కి, అట్లాగే ఎమర్జెన్సీ రెస్పాన్స్ కి, డిజాస్టర్ అప్పుడు రెస్పాన్స్ కి తీసుకురాబడిన ఒక ఫండ్, రైట్? సో ఇది సెంట్రల్ గవర్నమెంట్ మేనేజ్ చేస్తుంది. సో ఎప్పుడైనా స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్స్ అంటే స్టేట్ లెవెల్లో డిజాస్టర్ మేనేజ్మెంట్ కోసం ఉంచిన ఫండ్స్ సరిపోకపోతే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ ఈ స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ కి కొంత భాగం సప్లిమెంట్ చేస్తుంది, అంటే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. కేరళ ఫ్లడ్స్ 2018 లో వచ్చినప్పుడు స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ సరిపోకపోతే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ నుంచి కొంత మనీ ఇవ్వడం జరిగింది, right? Calamities of severe nature, calamities of severe nature అయినప్పుడు ఎన్డిఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ ని సప్లిమెంట్ చేస్తుంది. అయితే PM CARES fund చుట్టూ ఉన్న కాంట్రవర్సీ ఏంటి, ఎందుకు ఇది న్యూస్ లో ఉంది, ఎందుకు PM CARES fund నుంచి ఎన్డిఆర్ఎఫ్ కి షిఫ్ట్ చేయమంటున్నారో మనం చూసినట్లయితే ఫస్ట్ ఆర్గ్యుమెంట్ వచ్చేసి PM CARES fund RTI framework లో లేదు. ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ లో ఆర్టీఐ పిటిషన్ వేశారు PM CARES fund allocations ఎలా అవుతున్నాయో తెలుసుకోవడానికి. అయితే prime minister office PM CARES fund అనేది పబ్లిక్ అథారిటీ కాదని, ఆర్టీఐ ఫ్రేమ్వర్క్ అంబిట్ లోకి రాదని ఇన్ఫర్మేషన్ డినై చేయడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనం ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీకి ఒక పెద్ద ఆటంకం అనే చెప్పాలి ఈ step. And PM CARES fund అనేది కూడా మనం చూసినట్లయితే సిగ్నిఫికెంట్లీ పబ్లిక్ ఫండెడ్ ఫండ్ ఇది, రైట్? జనాలు వాలంటరీగా కాంట్రిబ్యూట్ చేస్తున్న fund. So public funded trust అయినప్పుడు ఇది డెఫినెట్ గా ఆర్టీఐ ఫ్రేమ్ వర్క్ లో ఉండాలి, కానీ ఇన్ఫర్మేషన్ డినై చేయడం జరిగింది. ఇది ఫస్ట్ ఆర్గ్యుమెంట్. ఇంకో పక్క మనం నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ చూసినట్లయితే ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ అనే ఒక చట్టం కిందన తయారు చేయబడ్డ ఫండ్ కాబట్టి ఇది ఆటోమేటిక్ గా ఆర్టీఐ ఫ్రేమ్ వర్క్ లోకి వస్తుంది. సో ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ అనేది పాసిబుల్ ఇక్కడ. అండ్ సెకండ్ పాయింట్ చూసినట్లయితే సోర్సెస్ ఆఫ్ ఫండ్స్. ఈ PM CARES fund కి ఏ ఇండివిజువల్ అయినా ఏ కార్పొరేట్ అయినా కూడా వాలంటరీ కాంట్రిబ్యూషన్ చేయొచ్చు. ఇంకో పక్క ఇది ఆర్టీఐ ఫ్రేమ్ వర్క్ లో లేదు కాబట్టి ఈ PM CARES fund లో కొంత ఎనానిమిటీ ఉంది, అంటే ఎవరు డొనేట్ చేశారో తెలియదు. ఇలాంటి సిచ్యువేషన్ లో ఈ PM CARES fund trust ని మనీ లాండరింగ్ కి, కరప్షన్ కి, క్విడ్ ప్రోకోకి, అంటే ప్రైవేట్ పబ్లిక్ వాళ్ళు చేసుకునే కొన్ని ఇల్లీగల్ డీల్స్ కి ఒక ఛానల్ గా అయ్యే అవకాశాలు ఉన్నాయి, రైట్? ఒక ఛానల్ గా అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో వాటిలన్నిటిని రిమూవ్ చేసి ట్రాన్స్పరెంట్ గా ఉండాలంటే దీన్ని ఆర్టీఐ ఫ్రేమ్ వర్క్ లో తీసుకొస్తే బాగుంటుంది. సో సోర్సెస్ ఆఫ్ ఫండ్స్ లో కూడా కొంత ఎనానిమిటీ ఉంది PM CARES fund లో. ఇంకొక పక్క మనం నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ చూసినట్లయితే దానికి సోర్స్ ఆఫ్ ఫండ్ చూస్తే గవర్నమెంట్ బడ్జెటరీ అలొకేషన్స్, అంటే బడ్జెట్ లో అలొకేట్ చేస్తారు ఎన్డిఆర్ఎఫ్ కి. అట్లాగే నేషనల్ కెలామిటీ కంటింజెన్సీ డ్యూటీ అని ఒక ట్యాక్స్ అనేది కొన్ని ప్రోడక్ట్స్ మీద వేసి ఆ ట్యాక్స్ నుంచి వచ్చిన రెవెన్యూని కూడా నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ లో పెట్టడం జరుగుతుంది. ఇలాగా గవర్నమెంట్ ఫండ్ కాబట్టి ఎన్డిఆర్ఎఫ్ అనేది డెఫినెట్ గా పార్లమెంట్ అకౌంటబిలిటీ ఉంటుంది, డిబేట్స్ అండ్ డిస్కషన్స్ అయ్యే స్కోప్ ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ అకౌంటబిలిటీ కూడా ఎక్కువ స్కోప్ ఉంటుంది, రైట్? సో ఇది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి, థర్డ్ పాయింట్ డిస్కస్ చేసే ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇండియాలో 3 టైప్స్ ఆఫ్ ఫండ్స్ ఉన్నాయి. Consolidated fund of India, contingency fund of India and public accounts of India. Consolidated funds of India ఇది ఆర్టికల్ 266(1) అండర్ లోకి వస్తుంది. ఇదేంటంటే government daily tax revenues, government తీసుకునే లోన్స్, గవర్నమెంట్ ప్రజల మీద ఖర్చు పెట్టే ఎక్స్పెండిచర్, వీటిలన్నిటికీ కూడా కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా అనేది యూజ్ చేయడం జరుగుతుంది. ట్యాక్స్ రెవెన్యూస్ ఎక్స్పెండిచర్ అంతా కూడా కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో ఉంటుంది. ఇక కంటింజెన్సీ ఫండ్ ఆఫ్ ఇండియాకి వచ్చినట్లయితే దేశంలో ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు రిజర్వ్ మనీగా ఉంచుకోవడానికి కంటింజెన్సీ ఫండ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రెసిడెంట్ కంట్రోల్లో ఉంటుంది. థర్డ్ వచ్చేసి public accounts of India. Government కూడా కొన్ని సేవింగ్ స్కీమ్స్, కొన్ని ఇన్సూరెన్స్ స్కీమ్స్, కొన్ని ప్రొవిడెంట్ ఫండ్ స్కీమ్స్ అనేవి రన్ చేస్తుంది. సో జనాలు ఇటువంటి గవర్నమెంట్ రన్ స్కీమ్స్ లో డిపాజిట్ చేసే మనీ అంతా కూడా పబ్లిక్ అకౌంట్స్ ఆఫ్ ఇండియాలోకి వెళ్తుంది. సో బ్రాడ్ గా ఇది డివిజన్ అనమాట, consolidated contingency and public accounts of ఇండియాకి. సో ఈ ఎన్డిఆర్ఎఫ్ ఏదైతే ఉందో నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్, ఇది పబ్లిక్ అకౌంట్స్ ఆఫ్ ఇండియా కంట్రోల్లోకి వస్తుంది. పబ్లిక్ అకౌంట్స్ ఆఫ్ ఇండియాలో ఇది ఒక భాగం కాబట్టి, భాగం చేయడం జరిగింది కాబట్టి కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అంటే క్యాగ్ అనే ఒక బాడీ ఈ ఎన్డిఆర్ఎఫ్ ని ఆడిట్ చేయొచ్చు, right? Proper accounting and auditing అనేది ఉంటుంది కాబట్టి కరప్షన్ కి స్కోప్ తక్కువ, ఇంప్లిమెంటేషన్ ఎఫెక్టివ్ గా ఉండే ఛాన్సెస్ ఎక్కువ. ఇంకో పక్క PM CARES fund చూసినట్లయితే ఇది పబ్లిక్ అథారిటీ కాదని ఆర్టీఏలో చెప్పడం జరిగింది. అట్లాగే ఇది పబ్లిక్ అకౌంట్స్ ఆఫ్ ఇండియాలో కూడా ఒక భాగం కాదు. ఎప్పుడైతే ఇది పబ్లిక్ అకౌంట్స్ ఆఫ్ ఇండియాలో ఒక భాగం కాదో ఇది ఆడిటింగ్ స్కోప్ లో నుంచి బయట ఉంటుంది, అంటే ఆడిటింగ్ చేయలేము దీనికి. కాబట్టి అంత ట్రాన్స్పరెన్సీ అకౌంటబిలిటీ అనేది ఉండదు. పాయింట్. సో ఆర్టీఏ ఫ్రేమ్వర్క్ లో లేదు, sources anonymity and public accounts of ఇండియాలో కూడా లేదు, ఆడిటింగ్ సరిగా జరగట్లేదు. ఇవి కొన్ని రీజన్స్ అన్నమాట PM CARES fund నుంచి ఎన్డిఆర్ఎఫ్ కి షిఫ్ట్ చేయమని. ఎన్డిఆర్ఎఫ్ లో ట్రాన్స్పరెన్సీ అకౌంటబిలిటీ ఎక్కువ ఫండ్ అలొకేషన్ లో. అండ్ అట్లాగే మనం other side of the argument చూసినట్లయితే PM CARES fund ని ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నుంచి బయట ఉంచడానికి గల కారణం ఏంటంటే క్రైసిస్ టైంలో, డిజాస్టర్ ఉన్న టైంలో ఫ్లెక్సిబిలిటీ అనేది చాలా అవసరం. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తో రిజిడ్ గా వెళ్ళినట్లయితే ఇంప్లిమెంటేషన్ లో డిలేస్ ఉంటాయి. కాబట్టి ఇలాంటి క్రైసిస్ టైం, కరోనా లాంటి క్రైసిస్ టైం ఉన్నప్పుడు డెసిషన్స్ చాలా ఫాస్ట్ గా తీసుకోవాలి. అండ్ ఫండ్ అలొకేషన్ లో కొంత ఫ్లెక్సిబిలిటీ ఉంటే గవర్నమెంట్ కి చాలా తోడ్పడుతుంది అనమాట. అందుకు PM CARES fund ని ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్వర్క్ నుంచి బయట ఉంచడం జరిగింది అనేది ఇంకొక ఆర్గ్యుమెంట్. అండ్ ఆల్సో ఇవి జనాలు చేస్తున్న వాలంటరీ కాంట్రిబ్యూషన్స్. ఇది గవర్నమెంట్ జనాల నుంచి తీసుకుంటున్న ట్యాక్స్ కాదు. అలాగే జనాలు గవర్నమెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్స్ లోనో పెన్షన్ స్కీమ్స్ లోనో వేస్తున్న డబ్బులు కాదు, ఇవి జనాలు ఇస్తున్న వాలంటరీ కాంట్రిబ్యూషన్స్. అలాంటప్పుడు ఇవి పబ్లిక్ అకౌంట్స్ ఆఫ్ ఇండియాలో ఎందుకు ఉండాలనేది ఇంకొక ఆర్గ్యుమెంట్, రైట్? సో ఇవి కొన్ని ఆర్గ్యుమెంట్స్ PM CARES fund మీద MAINS పర్స్పెక్టివ్ లో. So national disaster management authority కూడా న్యూస్ లో ఉంది చాలా రీజన్స్. సో ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ 2005 అండర్ లో తీసుకురాబడ్డ ఒక స్టాట్యుటరీ బాడీ.
రైట్? సో దీని ఫంక్షన్ ఏంటంటే nation wide disaster management plans తయారు చేయడం ఈ NDMA యొక్క ఫంక్షన్. అండ్ ఈ నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీకి చైర్పర్సన్ ప్రైమ్ మినిస్టర్. అయితే ఇది న్యూస్ లో ఎందుకుందంటే సుప్రీం కోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఈ NDMA తయారు చేసే ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రస్తుతం మన దేశం బాధపడుతున్న కరోనా క్రైసిస్ ని ట్యాకిల్ చేయడానికి సరిపోవట్లేదని, చాలా అవుట్డేటెడ్ గా ఉన్నాయని చెప్పడం జరిగింది, రైట్? సో అందువల్ల ఇది న్యూస్ లో ఉంది. సో ఓవరాల్ గా మనం చూసినట్లయితే PM CARES fund perspective లో కంక్లూజన్ ఏంటంటే ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ అనేది చాలా అవసరం. గుడ్ గవర్నెన్స్ కి దారి తీయాలంటే, గుడ్ గవర్నెన్స్ అనేది మనం అచీవ్ చేయాలంటే ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ లేకపోతే జరగదు. సో ఎప్పుడైతే ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ ఉంటుందో పబ్లిక్ కి గవర్నమెంట్ మీద, డెమోక్రటిక్ వాల్యూస్ మీద కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. అండ్ సెకండ్ ఆర్గ్యుమెంట్, ఈ NDMA perspective లో డిజాస్టర్ మేనేజ్మెంట్ లో ఎప్పుడు కూడా ఉండాల్సిన టూ ఎసెన్షియల్ థింగ్స్ ఏంటంటే proactive governance and anticipatory governance. అంటే డిజాస్టర్ వచ్చే వరకు వెయిట్ చేసి అప్పుడు తగిన చర్యలు తీసుకోవడం కాకుండా డిజాస్టర్ రాకముందే అన్ని చర్యలు రెడీగా మనం చేపట్టడమే ప్రొయాక్టివ్ గవర్నెన్స్ అయినా యాంటిసిపేటరీ గవర్నెన్స్ అయినా. ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్ కి చాలా అవసరం.